నమస్తే, నా పేరు ప్రశాంతి. why news కు స్వాగతం. శని త్రయోదశి పర్వదినాన్ని పురస్కరించుకొని శనివారం అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపల్లిలో వేంచేసి ఉన్న శనీశ్వర స్వామి వారి ఆలయం వందలాది మంది భక్తులతో కిటకిటలాడింది. అమావాస్య ముందు వచ్చిన శని త్రయోదశి రోజు కావడంతో వేకువజాము నుంచే దేశ నలుమూలల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి శనిదోష నివారణ కోసం ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి తైలాభిషేకాలు చేశారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఉప కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు ఆధ్వర్యంలో పటిష్ట ఏర్పాట్లు చేశారు. పూజలు చేసిన భక్తులకు దేవస్థానం ఆధ్వర్యంలో నెయ్యితో వండిన అన్న ప్రసాద వితరణ చేశారు. రావులపాలెం సిఆర్సి సంస్థ ఆధ్వర్యంలో భక్తులకు సుమారు నాలుగు వేల మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఆలయ విశిష్టతను దేవస్థానం అధికారులు వెంకటేశ్వరరావు, రవికిరణ్ తెలిపారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మందేశ్వర శనీశ్వర స్వామివారి దేవస్థానం. ఇది స్వయంగా శనిదేవి నుంచే ప్రతిష్ఠించబడిన ఏకైక శివలింగం. ఇది భారతదేశంలో ఏకైక శని ప్రతిష్ఠ చేసిన శివలింగం అండి. ఈ రోజు ప్రతిష్ఠ ఏంటంటే శనివారం నాడు త్రయోదశి కలిసిన పర్వదినం, దీన్నే శని త్రయోదశి అంటాం. అది అమావాస్య ముందు వచ్చినప్పుడు పట్టు ఎక్కువగా ఉంటుందని, పౌర్ణమి ముందు వచ్చినప్పుడు కొంచెం పట్టు తక్కువగా ఉంటుంది. ఈ రోజు ఏంటంటే అమావాస్య ముందు రావడం వల్ల ఆ దేశం నలుమూలల నుంచి కూడా జనం భక్తులు చాలా మంది వచ్చారు. వచ్చి తైలాభిషేకాలు తెల్లారు నైట్ పన్నెండున్నర దగ్గర నుంచి కూడా కంటిన్యూస్గా చేయడం జరుగుతుంది. సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది రోజు భక్తులు శ్రీ స్వామివారిని దర్శనం చేసుకున్నారు. వీరందరికీ కూడా దేవస్థానం తరపున ఎటువంటి ఇబ్బందులు లేకుండా టెంటలు, షామియానాలు, కూలర్లు, వాళ్ళకి ఉచిత అన్నదా అన్నద ప్రసాద వితరణ, అదేవిధంగా మజ్జిగ packets, water packets, cooling water tins, floor mats, ఎటువంటి ఇబ్బంది లేకుండా దేవస్థానం వారు ఏర్పాటు చేసి ఉన్నారు. అదేవిధంగా పోలీసు వారు పటిష్టమైన బందోబస్తు కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఉగాది తర్వాత గ్రహాల్లో గోసంచారం అనేది మార్పులు జరిగాయండి. దాని ద్వారా ఏంటంటే గ్రహాల్లో ఈ నక్షత్రాలు, రాసుల్లో అష్టమ శని, అర్ధాష్టమ శని ఇవన్నీ కూడా కొన్ని రాసులకి ఈ మధ్యనే వచ్చాయి. వాటిని దోషాల నివృత్తి కోసం శనిదేవునికి తైలాభిషేకం చేయాలండి. మనది మన దేవస్థానం ఏంటంటే శని ప్రతిష్ఠించిన శివలింగం కాబట్టి అది కూడా మన భారతదేశంలో శని సింగపూర్ అనేది శని దేవాలయం, మనదైతే శని ప్రతిష్ఠించిన శివ శివలింగం. అందుకోసం అని చెప్పేసి భక్తులు వారి దోషాలు పోగొట్టుకోవడం కోసం మన దేవస్థానానికి వచ్చి తైలాభిషేకం తైలాభిషేకం చేసుకుంటారండి.
కొత్తపేట మండలం మందపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మందేశ్వర శనేశ్వర స్వామి వారి దేవస్థానమునకు ఈరోజు శనివారము శని త్రయోదశి అమావాస్య ముందు శని త్రయోదశి పర్వదినము సందర్భముగా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి శ్రీ స్వామివారికి తైలాభిషేకము జరిపించుకుని ఉన్నారు. ఈ సందర్భముగా భక్తులకు సౌకర్యములు కల్పించి ఉన్నాము. బటర్ మిల్క్ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు సప్లై చేసి ఉన్నాము. అలాగే వారి అన్నదానము కూడా జరిపించుతున్నాము. సుమారుగా పదిహేను వేల మంది వచ్చి ఉంటారు.